హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో రైల్వే స్టేషన్లో రిటైరింగ్ రూమ్ ఎలా బుక్ చేయాలో తెలుసుకుందాం. మనం చాలామంది చాలా ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. అయితే మనకు అక్కడ ఎదురయ్యేటటువంటి ప్రాబ్లమ్స్లో ఒకటి మెయిన్గా రూమ్ బుకింగ్ అనేది. సో ఎవరైతే ఈ రిటైరింగ్ రూమ్ బుక్ చేసుకుంటారో వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని స్కిప్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి ఈ రిటైరింగ్ రూమ్ అనేది రైల్వే స్టేషన్ ఉంటుంది కాబట్టి సెక్యూర్డ్గా ఉంటుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీ కాబట్టి బడ్జెట్లోనే ఉంటుంది. సో దీనికి మనకి మేజర్గా వచ్చేసి డార్మిటరీ అని, డబల్ రూమ్ అని, ఫ్యామిలీ రూమ్ అని ఇలా రకరకాలుగా ఈ రిటర్న్ రూమ్ ఫెసిలిటీ అనేది అవైలబుల్లో ఉంటుంది. మనకి ఎవరైతే బ్యాచిలర్గా సింగిల్గా వెళ్తారో వాళ్ళకి డార్మిటరీ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అయితే కనుక డబుల్ రూమ్ కానీ ఫ్యామిలీ రూమ్ కానీ బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ రిటర్నింగ్ రూమ్ బుక్ చేయడానికి కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయి. అవేంటంటే మేజర్గా మనకు వచ్చేసి కన్ఫర్మ్డ్ PNR ticket ఉండాలి. అంటే దీని అర్థం ఏంటంటే మనకి జనరల్ టికెట్ మీద ఈ రిటర్నింగ్ రూమ్ అనేది బుక్ అవ్వదు. అలాగే ఏదైతే వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉందో దాని మీద కూడా ఈ రిటర్నింగ్ రూమ్ అనేది బుక్ చేయడం అవ్వదు. కన్ఫర్మ్డ్ PNR లేదా RAC ఉన్నా సరిపోతుంది. RAC కూడా కన్ఫర్మ్ టికెట్గానే పరిగణిస్తారు కాబట్టి ఈ రెండు సందర్భాల్లో ఈ రిటర్నింగ్ రూమ్ అనేది మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మనకి ఎక్కడైతే బయలుదేరతామో అక్కడ 48 అవర్స్ ఉండొచ్చు. అలాగే మన డెస్టినేషన్ ఎక్కడికైతే చేరుకుంటామో అక్కడ కూడా ఒక 48 అవర్స్ అనేది మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకి స్లాట్ వచ్చేసి మినిమం 12 అవర్స్ అనేది బుక్ చేసుకోవాలి. అంటే మీకు ఉదాహరణ చెప్పాలంటే కనుక మనం సికింద్రాబాద్ నుంచి వైజాగ్ వెళ్తుంటే సికింద్రాబాద్లో బయలుదేరడానికి ముందు 12 గంటల నుంచి 48 అవర్స్ పాటు, అలాగే మనం వైజాగ్ చేరిన తర్వాత అక్కడ కూడా మినిమం 12 గంటలు బుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం 48 అవర్స్ వరకు బుక్ చేసుకోవచ్చు. అలాగే మనం వేరే స్టేషన్కి వెళ్తున్నాం, లేకపోతే మనం న్యూఢిల్లీ వెళ్తున్నాం అనుకోండి, న్యూఢిల్లీలో మనం 4 రోజులు ఉంటున్నాం. అలాంటప్పుడు ఎలా చేయాలంటే మనం ఇటు నుంచి వెళ్ళే PNR మీద అక్కడ 2 రోజులు బుక్ చేసుకోవచ్చు. అలాగే మనం అటు నుంచి కూడా రిటర్న్ టికెట్ చేసుకుంటాం కాబట్టి ఆ PNR మీద ఆరిజిన్లో 48 అవర్స్ బుక్ చేసుకోవచ్చు. సో ఇటు నుంచి వెళ్ళేటప్పుడు 2 డేస్, అటు నుంచి వచ్చే టికెట్ మీద అక్కడ ఉండటానికి 2 డేస్, అలా 4 డేస్ అనేది మనం రైల్వే స్టేషన్లో రిటర్న్ రూమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఎక్కువ స్టేషన్లో ఆన్లైన్ బుకింగ్ మాత్రమే ఇస్తున్నారు. చాలా తక్కువ స్టేషన్స్లో మాత్రమే ఆఫ్లైన్ బుకింగ్ అనేది ఉంది. ఎక్కడైతే ఆఫ్లైన్ బుకింగ్ ఉంటుందో అక్కడ స్టేషన్ మాస్టర్ గారు ఆ రిటర్నింగ్ రూమ్ అనేది ఇస్తారు. అలాగే ఇక్కడ ఒక మనకు వచ్చేసి మేజర్ పాయింట్ ఏంటంటే మెయిన్గా ఈ రైల్వే రిటర్నింగ్ రూమ్స్ అనేవి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేస్లో ఇస్తారు. అంటే మనకి రైల్వే టికెట్ వచ్చేసి రిజర్వేషన్ అనేది 120 రోజులు ముందుగానే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే 120 రోజులు ముందుగా చేసుకున్నారో వాళ్ళు కనుక రూమ్స్ బుక్ చేసుకుంటే తర్వాత వచ్చే వాళ్ళకి ఉండవు. అంటే ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ విజయవాడ ఉందనుకోండి, విజయవాడలో 10 రూమ్స్ ఉన్నాయనుకోండి, ఎవరైతే 120 రోజులు ముందుగానే ప్లాన్ చేసేసుకొని వాళ్ళు ఎవరైతే రూమ్ ఒకవేళ బుక్ చేసుకుంటే కనుక ఆ నెక్స్ట్ చేసుకున్న వాళ్ళకి ఉండవు. సో ఎవరైతే ముందస్తుగా ప్లాన్గా చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ రూమ్స్ అనేవి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది చూద్దాం.
ఫ్రెండ్స్, మన వీడియోలో కనుక వెళ్ళినట్టయితే ముందుగా నేను గూగుల్ హోమ్ పేజ్ ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, ఆర్ఆర్ రూమ్ అని సెర్చ్ చేస్తున్నాను, అంటే రైల్వే రిటైరింగ్ రూమ్ అని. చూడండి, ఇక్కడ మనకి సెర్చ్ ఇంజిన్లో www.rr.irctctourism.com ఉంది కదా, నేను దాని అఫీషియల్ లింక్ మీద క్లిక్ చేశాను. మనకు ఒక హోమ్ పేజ్ ఓపెన్ అయింది మనం లాగిన్ అవ్వడానికి. సో ఇక్కడ చూడండి, రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి, user login, guest user login. User login అంటే మనకు ఆల్రెడీ ఐఆర్సిటీసీలో ఏదైతే రైల్వే టికెట్లు బుక్ చేసుకుంటున్నామో ఆ యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్తో మనం సైన్ అవ్వచ్చు. లేదు మనకి ఐఆర్సిటీసీ ఐడి లేని వాళ్ళు వాళ్ళ యొక్క ఈమెయిల్ ఐడి, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్తో సైన్ ఇన్ అవ్వచ్చు. నాకు ఆల్రెడీ ఐఆర్సిటీసీ ఐడి ఉంది కాబట్టి నేను దాంతో లాగిన్ అవుతాను. సో లేని వాళ్ళు క్రియేట్ చేసుకోవచ్చు, లేదా గెస్ట్ లాగా లాగిన్ అవ్వచ్చు. ఉంది కాబట్టి నేను లాగిన్ అయ్యాను. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆప్షన్స్ వచ్చేసి మనకి పిఎన్ఆర్ నెంబర్ అడుగుతుంది, సెర్చ్, ఆ రూల్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని. అయితే మనం ఎక్కడైతే రూమ్ బుక్ చేయాలనుకుంటున్నామో ఆ స్టేషన్లో రూమ్ ఉందా లేదా, రిటైరింగ్ రూమ్ సో అనేది చెక్ చేయాలనుకుంటే కనుక ఇక్కడ చూడండి, click here to check list of stations, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి చూడండి మొత్తం 514 స్టేషన్లు ఉన్నాయి, అంటే ఈ రిటైరింగ్ రూమ్ ఫెసిలిటీ కలవి. సో ఈ 514 స్టేషన్స్లో మనం ఎక్కడికైతే వెళ్తున్నామో ఆ స్టేషన్ ఉందా లేదా చూసుకొని, సో ఉంటే కనుక తప్పకుండా మనం రిటైరింగ్ రూమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను పిఎన్ఆర్ టైప్ చేస్తాను. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన నిబంధన ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ టికెట్తో ఐఆర్సిటీసీ రిటైరింగ్ రూమ్ బుక్ చేయడం. తప్పకుండా కన్ఫర్మ్డ్ పిఎన్ఆర్ ఉండాలి, ప్లస్ అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉండాలి. చూడండి, నేను సెర్చ్ కొడుతున్నాను. ఎందుకంటే ఎవరైతే రూమ్స్ బుక్ చేస్తారో అక్కడ 10 రూమ్స్ ఉన్నాయనుకోండి, 10 రూమ్స్ ఆల్రెడీ బుక్ అయిపోతుంది కనుక మనకు రూమ్ అనేది రాదు. చూడండి, ఇక్కడ నేను ఏదైతే ఎంటర్ చేశానో ఆ పిఎన్ఆర్ వచ్చేసి విశాఖపట్నం నుంచి విజయవాడ. సో నాకు విశాఖపట్నంలోనే రూమ్ కావాలనుకున్నాను అనుకోండి, సోర్స్ స్టేషన్లో క్లిక్ చేశాను, ఓకే అనుకుంటాను. చూడండి, విశాఖపట్నం మన రూమ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మనకి డెస్టినేషన్లో రూమ్ కావాలనుకుంటే కనుక నేను చూడండి విజయవాడ సెలెక్ట్ చేశాను, కన్ఫామ్ అని అడిగింది, కన్ఫామ్ కొట్టాను. సో విజయవాడలో రూమ్ సెర్చ్ చేయాలనుకుంటున్నాను. సో మనం విజయవాడలో కనుక రూమ్ కావాలనుకుంటే కనుక చూడండి ఇక్కడ ఏసీ స్టేటస్ ఉంది, దాని మీద క్లిక్ చేశాను. ఏసీ కావాలంటే ఏసీ, నాన్ ఏసీ, ఆల్ అంటే ఆల్ అని క్లిక్ చేసుకోవచ్చు. సో చెక్ ఇన్ డేట్ వచ్చేసి నేను వెళ్ళేది 21వ తారీఖు ఏప్రిల్లో అక్కడ దిగుతాను నైట్. సో నాకు 21 నైట్ ఒకటి కావాలనుకుంటున్నాను. సో నేను 21 నుంచి 22 మార్నింగ్ వరకు ఉంటాను కాబట్టి ఈ డే సెలెక్ట్ చేసుకున్నాను. అలా కాకుండా మనం మ్యాక్సిమం 48 అవర్స్ వరకు మనం బుక్ చేసుకోవచ్చు. అలా అనుకుంటే కనుక 2 రోజులు ఉండే పని అయితే కనుక మనం 23 సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేను ప్రజెంట్ 22 దాకా ఉంటాను కాబట్టి 22 వరకు సెలెక్ట్ చేశాను. చూడండి, బెడ్ టైప్ డబుల్ డార్మేటర్ అడుగుతుంది. సో రూమ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. సో అలాగే కోటా వచ్చేసి జనరల్. ఎవరికైతే బుక్ చేయాలనుకుంటున్నానో వాళ్ళ పేర్లు అనేవి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఒకవేళ నలుగురు వెళ్తున్నాం అనుకోండి, 2 రూములు బుక్ చేసుకోవాలి. అలా కాకుండా ముగ్గురు వెళ్తున్నాం అనుకోండి, ఇద్దరికి వచ్చేసి మాత్రమే ఒక రూమ్ ఇస్తారు, ఎక్స్ట్రా పర్సన్స్ మళ్ళీ ఎక్స్ట్రా రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. సో నేను ఇద్దరికే బుక్ చేయాలనుకుంటున్నాను. సో చూడండి, నేను చెక్ అవైలబిలిటీ కొట్టాను.
ఇక్కడ చూడండి, ఒక అలర్ట్ అనేది వచ్చింది, 2 ప్యాసింజర్స్కి ప్లీజ్ కన్ఫర్మ్ అని. సో నేను ఇంకొక రెండోసారి కన్ఫర్మ్ అడిగింది, కొట్టాను. సో వెంటనే పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఇలాగ రెండో పేజీలో ఓపెన్ అయినవి. చూడండి, ఎవరికైతే రూమ్ బుక్ చేయాలనుకుంటున్నాను, అసలు ఏ రూమ్స్ ఉన్నాయి, ఎంతెంత రెంట్ ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ GST ఉందా లేదని అడుగుతుంది. ఉంటే కనుక ఎస్ అని కొట్టండి. ఎస్ అని కొట్టిన తర్వాత GST number enter చేయొచ్చు, కంప్లీట్. లేదనుకుంటే కనుక నో అని పెట్టండి, సరిపోతుంది. చూడండి, ఇక్కడ అన్ని ఆర్డినరీ రూమ్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఏసీ రూమ్ అనేది అవైలబుల్ లేదు. ఏసీ రూమ్ అయితే కనుక మనకి డీలక్స్ రూమ్ అని ఉంటుంది. అయితే ఏవైతే మనకి ఫెసిలిటీస్ ఇస్తారో ఆ ఫెసిలిటీలు ఉంటాయి చూడండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ అని, non AC, attached toilet, common toilet, Indian toilet, western toilet, solar hot water, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి ఈ రూమ్లో అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఇక్కడ టారిఫ్ వచ్చేసి 12 hours, 24 hours, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు. నేను సపోజ్ రూమ్ నెంబర్ 11 సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ 12 hours select చేసుకుంటాను, అంటే 21 నైట్ నుంచి 22 పొద్దున్న వరకు. చూడండి, అయితే నాకు సాయంత్రం 6 దగ్గర నుంచి నా రూమ్ అనేది అవైలబుల్లో ఉంటుంది నాకు ఉదయం 6 వరకు. అంటే ఉదయం 6 కల్లా నేను కాల్ చేయాల్సి ఉంటుంది. చూడండి, దీని రెంట్ వచ్చేసి 333 ఉంది 12 అవర్స్కి. సో ఇది కాకుండా మనకి GST charges, అలాగే IRCTC service charges, మన బ్యాంక్ ఛార్జెస్ అనేవి కూడా ఉంటాయి. చూడండి, నేను ప్రజెంట్ ఒకవేళ ఇక్కడ ఈ ముందు కనుక సెలెక్ట్ చేయకుండా ఇది సెలెక్ట్ చేయాలంటే అవ్వదు. మనం ముందు ఏ రూమ్ కావాలనుకుంటామో ఆ రూమ్ను ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇగో ఇలా ఈ స్లాట్ అనేది ఓపెన్ అవుతుంది, లేకపోతే ఈ స్లాట్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, సపోజ్ ఇది చేశాను, ఈ స్లాట్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సో నేను ప్రొసీడ్ అని కొట్టిన తర్వాత, ఒక అలర్ట్ అనేది వచ్చింది. చూడండి, మనం ఎక్కడి నుంచి ఎలా బుక్ చేసుకోవాలి, ఈ టైం వరకు బుక్ చేశారు, కన్ఫర్మ్ చేయండి అంటుంది. నేను కన్ఫర్మ్ చేశాను. మరొకసారి కన్ఫర్మ్ అడిగింది. సో నేను కన్ఫర్మ్ కొట్టాను. కన్ఫర్మ్ కొట్టిన తర్వాత థర్డ్ పేజ్కి వెళ్ళింది సమ్మరీకి. చూడండి, ఇక్కడ కూడా మన రూమ్ అనేది సెలెక్ట్ చేయాలి. నేను ఏ రూమ్ కోరుకున్నాను, 11 రూమ్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇద్దరికి కూడా ఇక్కడ ఆప్షన్ అనేది ఇవ్వాలి. ఒకవేళ నలుగురు ఉన్నారు అనుకోండి, ఏ ఇద్దరు ఏ రూమ్లో ఉంటారని అడుగుతుంది అనమాట. సో అందుకని ఆప్షన్ కూడా మ్యాండేటరీ. ఇక్కడ నేను ఇద్దరికి రూమ్ నెంబర్ 11 అనేది సెలెక్ట్ చేశాను. చూడండి, తర్వాత కింద పర్సనల్ డీటెయిల్స్ ఉంది. ఒకవేళ మీరు అనుకోండి ఆటోమేటిక్గా మీ డిఫాల్ట్గా మీ IRCTC ఐడియాలో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ వచ్చేస్తాయి. అలా కాకుండా మీరు వేరే వాళ్ళకి బుక్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, వేరే వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళ నేము అనేది ఎంటర్ చేయండి. అలాగే చూడండి, ఇక్కడ కంట్రీ, అలాగే స్టేట్ నేము, అలాగే సిటీ ఏదైతే అది, ఒకవేళ ఈ లిస్ట్లో కనుక లేకపోతే అదర్ సిటీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి అదర్ సిటీ అనేది ఎంటర్ చేయండి. అడ్రస్ అనేది కూడా మ్యాండేటరీ. అడ్రస్ అనేది కూడా తప్పకుండా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అడ్రస్ ఇచ్చిన తర్వాత మీకు ఏదైతే ఐడి కార్డు ఉంటుందో, ఐడి కార్డ్ అనేది కనుక మీరు PAN card, driving licence, passport, government ID card ఏదైనా కూడా సరే. ఇప్పుడు కనుక ఆధార్ కార్డు కాబట్టి ఇప్పుడు యూనిక్ ఐడి కార్డు అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఆ ఐడి నెంబర్ అనేది వేయాలి, ఎందుకంటే మీరు ఎప్పుడైతే రూమ్లోకి లాగిన్ చేస్తారో అక్కడ మీ ఐడి అనేది చెక్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఇంకొక ఆప్షన్ చూడండి, మొబైల్ నెంబర్. నేనే కనుక వెళ్తున్నాను అనుకోండి, నా నెంబర్కి SMS రావాలి కాబట్టి నా నెంబర్కే నేను పెట్టేసుకుంటాను, నేనే వెళ్తున్నాను కాబట్టి. లేదు మన ఫ్రెండ్ కానీ మన రిలేటివ్ కానీ మన ఐడితో బుక్ చేస్తాను అనుకోండి, వాళ్ళ నెంబర్ వేయండి, సరిపోతుంది. చూడండి, నెక్స్ట్ ప్రొసీడ్ అని కొడుతున్నాను.
చూడండి, మొత్తం డీటెయిల్స్ ఎంత రెంట్ పడుతుంది, ఏ టైం నుంచి ఏ టైం వరకు మరొకసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి మనకు అవకాశం వచ్చింది. ఒకవేళ మనం ఏదైనా తప్పుగా ఎంటర్ చేసాం అనుకోండి, ఈ రీప్లాన్కి వెళ్ళండి, మనకు ఫస్ట్ PNR ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళిపోతుంది. సో నేను ప్రజెంట్ కరెక్ట్గా సెలెక్ట్ చేశాను కాబట్టి వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేశాను. చూడండి, మేక్ పేమెంట్కి వెళ్తున్నాను. మేక్ పేమెంట్కి వచ్చిన తర్వాత మన ఆప్షన్స్ని బట్టి నెట్ బ్యాంకింగ్ అయితే నెట్ బ్యాంకింగ్, భీమ్ UPI apps కానీ, వ్యాలెట్స్ కానీ, క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్ అని. నేను డెబిట్ కార్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో నేను ఇంకొకసారి మేక్ పేమెంట్లోకి వెళ్ళాను. చూడండి, కార్డ్ నెంబర్, ఎక్స్పైరీ డేట్ ఇవన్నీ ఎంత అడుగుతుంది, పే అని అడుగుతుంది. సో నేను సెలెక్ట్ చేశాను. చూడండి, ఇప్పుడు కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తాను. చూడండి, నా డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఆ ఫేర్ బ్రేకప్ ఎంత అవుతుంది మొత్తం అనేది వచ్చింది. చూడండి, నేను కంటిన్యూ కొట్టాను. కంటిన్యూ కొట్టిన తర్వాత నా OTP అడుగుతుంది. మన మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి OTP కనుక ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మేక్ పేమెంట్ అనేది క్లిక్ చేస్తే మనకి మేక్ పేమెంట్ అయిపోయి రూమ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. చూడండి, ఇక్కడ OTP అనేది ఎంటర్ చేశాను. OTP enter చేసిన తర్వాత మీకు మేక్ పేమెంట్ కొట్టారనుకోండి, పేమెంట్ అయ్యి ఏదైతే రూమ్ బుక్ చేసామో ఆ రూమ్ డీటెయిల్స్ అనేవి మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి SMS రూపంలో వస్తాయి. సో మనం ఆ రూమ్ అనేది ఆ టైంలో వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ SMS రాలేదనుకోండి, మళ్ళీ మనం హోమ్ పేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఏదైతే మేక్ పేమెంట్ చేసామో మన స్టేటస్ కనుక చెక్ చేసుకోవాలంటే ఇలా హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, my account అనే ఆప్షన్ ఉంది. మై అకౌంట్లోకి వెళ్ళండి. ఇక్కడ రిటర్న్ బుక్ అనే ఆప్షన్ ఉంది. దాన్ని క్లిక్ చేస్తే కనుక మన ప్రీవియస్ డేటా అంతా వస్తుంది. చూడండి, ఇక్కడ ఒకవేళ మనం బుక్ చేసింది బుక్ అవ్వలేదు అనుకోండి, ఇక్కడ not booked అని వస్తుంది. లేదా కన్ఫర్మ్డ్ అయితే కనుక ఇలా కన్ఫర్మ్డ్ వస్తుంది. ఆ కన్ఫర్మ్డ్ మీద క్లిక్ చేస్తే మనం ప్రింట్అవుట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, రూమ్ ఎప్పుడు బుక్ చేసాం, ఎలా బుక్ చేసాం, ఈ ప్రింట్ వోచర్ మీద క్లిక్ చేస్తే మనం ఆటోమేటిక్గా ప్రింట్ అనేది తీసుకోవచ్చు. అలా కాకుండా ఒక్కొక్కసారి పెండింగ్ అనేది పడుతుంది. అంటే మనకి ఇక్కడ ఇది సెటిల్మెంట్ ఫెయిల్ అయింది, అంటే పేమెంట్ ఫెయిల్ అయింది కాబట్టి ఇది బుక్ అవ్వలేదు, ఇది సెటిల్మెంట్ రిక్వెస్టెడ్. సో ఇలా అయితే ఇది అవనట్టు. సో మళ్ళీ మనం చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా స్టేటస్ పెండింగ్ అని ఉంటుంది. స్టేటస్ పెండింగ్ అంటే వెయిట్ చేయండి, మ్యాక్సిమం 30 minutes తీసుకుంటారు. ఈ 30 minutesలో మీకు కన్ఫామ్గా మెసేజ్ అనేది వస్తుంది, రూమ్ కన్ఫర్మ్ అవుతుంది. సో అప్పుడు అనేది మనం వినియోగించుకోవచ్చు. సో ఈ రిటైరింగ్ రూమ్స్ మీద ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్లో ఒక మెయిల్ ఐడిని ఇస్తాను. ఆ మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి. సో అక్కడ అవైలబిలిటీని బట్టి నేను అవసరమైతే మీకు గైడెన్స్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.